హాయ్ అండి, నమస్తే. నేను మీ Nirisha. Welcome the Nirisha Boyina channel. అందరైతే ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానని చెప్పాను కదా మీకు. ఇంకా ఈరోజైతే మా అందరం అన్నమాట ఒక్కసారి కలిసినప్పుడు బయట అయితే ఏదైనా స్ట్రీట్ ఫుడ్ తినడానికి అయితే చాలా ఇష్టపడతాము. ఇంకా ఆలస్యం చేయకుండా మా చెల్లి వాళ్ళు, మా పిల్లలు, నేను, మా చెల్లి పిల్లలు, మా మాయ వాళ్ళ పాప అందరం కలిసి అయితే బయట అయితే నూడిల్స్ తినడానికి అయితే వెళ్తున్నాము. అక్కడ నూడిల్స్ చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసి తినొచ్చు. ఇంకా ఒక బుడ్డోడు చూసారా, మాతో పాటు వచ్చేసిన మా చెల్లెలు కొడుకు అనమాట. తనైతే రాననేసింది, వాడు మాత్రం మమ్మల్ని అయితే వదలలేదు. తనని కూడా వెతుకుని అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ వీడియో అయితే ఫుల్గా అయితే కంటిన్యూ అవుతుంది. ఎక్కడైతే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ అయితే ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకైతే నడిచేస్తున్నాం. మా చెల్లి వాళ్ళ పాప అనమాట. తనైతే అలిగింది, ఎందుకు అనుకుంటున్నారా? తనైతే మేమైతే ఎగ్ నూడిల్స్ అయితే తినడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. తనైతే ఎగ్ నూడిల్స్ తిందట. తనకైతే చికెన్ పఫ్ కావాలంట. తనకి సపరేట్గా తీసుకుంటాము అని చెప్పిన తర్వాత కొంచెం అయితే నవ్వింది అనమాట. ఇంకైతే నూడిల్స్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా డాడీకి తెలిసిన వాళ్ళు అనమాట. ఫుల్ ఫస్ట్ అయితే ఆర్డర్ ఇచ్చేసారు. మేము వెళ్ళి డైరెక్ట్గా అయితే కూర్చుని పోయామంట కూర్చుని పోయాము. ఇంకైతే అందరం అయితే హాయ్ చెప్తున్నాం చూసారా. అందరం సీరియస్గా వెయిటింగ్ అనమాట. నూడిల్స్ ఎప్పుడెప్పుడు వస్తుందంటే. నూడిల్స్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ఫస్ట్ అయితే కామెంట్ చేసండి. మాకైతే నూడిల్స్ అయితే చాలా చాలా ఇష్టం. ఏంటి అనుకుంటున్నారా దీంతో వచ్చే ప్రాబ్లం? ఎప్పుడు అయితే మాలో వైశ్యస్కి అయితే నైట్ అయితే మేము నీసు తినమనమాట. కొంతమంది అయితే తింటారు గోత్రాలు బట్టి, కొంతమంది అయితే మేమైతే తినము. బట్ మా గోత్రంలో బట్టి అయితే మేమైతే తినము. మా చెల్లి తిందు, నేను తినను. ఇంకా ఆరు అవ్వకముందే తినేస్తాం ఎప్పుడు నూడిల్స్. అందుకే మా ఇంటి దగ్గర అయితే ఎక్కువగా తినడానికి ప్రిఫర్ చేసుకోమన్నమాట. ఇంకా మా అమ్మాయిల ఇంటికి అయితే వస్తే మాత్రం కంపల్సరీ అయితే ఇక్కడ అయితే నూడిల్స్ అయితే తింటాము. ఇంకా టైం అయిపోతుందని చెప్పి మా డాడీ అయితే ఫస్ట్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేస్తారు. ఇంకా డబల్ ఎగ్ అంటే మనిషికి డబల్ ఎగ్ నూడిల్స్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా మా చెల్లెలు వాళ్ళ పాపకి అయితే పఫ్ అయితే రెడీ అవుతుంది. మీకు చికెన్ పఫ్ ఇష్టమేనా? అది చూస్తుంటే నాకైతే అస్సలు తినబుద్ధి లేదు. ఇంక ఇక్కడైతే తెలిసిన వాళ్ళే కదా నూడిల్స్ అయితే తయారు చేసేస్తున్నారు చూసారా. ఇంకా మా చెల్లి పాపకైతే చికెన్ పఫ్ అయితే వచ్చేసింది. ఎలా ఉంది టేస్ట్ అంటే చాలా చాలా బాగుంది అంటుంది. ఇంకా తమ్ముడికి చిన్న ముక్కు ఇవ్వమ్మా అన్నా సరే అస్సలు అయితే తను ఇవ్వట్లేదు. తనే మొత్తం లాగించేస్తుంది అనమాట. ఇంకా వేరే లెవెల్గా ఉందంట టేస్ట్, ఎమ్మి ఎమ్మిగా ఉందంట. ఇంకా అక్కడ డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి నేనైతే వాయిస్ అయితే కట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూసారా, తనైతే మొత్తం తినేస్తుందా లేదైతే చూసేద్దాం. ఇంకా మాకైతే నూడిల్స్ అయితే వచ్చేస్తుంది. నూడిల్స్ చేస్తున్నప్పుడు అయితే ఆ స్మెల్ అయితే తట్టుకోవడం చాలా చాలా కష్టము. ఇంకా ఆకలిగా ఉన్నప్పుడు అయితే ఇంకా నూడిల్స్ తట్టుకోవడం అయితే చాలా కష్టం. అదే ఆ ఫ్లేవర్ వాసన వస్తుంటే ఇంకా తట్టుకోవడం అయితే కష్టము. ఇంకా అన్నయ్యకైతే తొందరగా చేసే అన్నయ్య ఆగలేకపోతున్నాము అని అన్నాను అనమాట. ఇంకా అతనైతే ఉండమ్మా మంచిగా వేగాలి కదా, వేగితేనే టేస్టీగా ఉంటుంది కదా అంటారు. ఇక్కడైతే సాయంత్రం ఆరైతే అస్సలు ఖాళీ ఉండదు అనమాట. చాలా ఫేమస్ ఇక్కడ మా పెదగంట్యాడ సెంటర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నూడిల్స్ అయితే చాలా ఫేమస్. ఇక్కడైతే మేమైతే ఒక ఫోటో తీసుకున్నాము. ఇక్కడ అందరం తింటున్నాం కదా, ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాం అనమాట. చాలా చాలా బాగుంది నూడిల్స్ అయితే, చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసి తిన్నాము. కాకపోతే ఈ సమ్మర్లో ఒక్కొక్క పక్క తింటుంటే ఈ అగరు వేడికి కొంచెం అయితే చెమటలు అయితే వచ్చేసాయి. అదే ఇంటికి తెచ్చుకొని తింటే భలేగుండు అనిపించింది అనమాట ఆ వేడికి. ఇది నూడిల్స్ వేడి, ఇంకా బయట పొయ్యి వేడి, ఇంకా మేము తింటున్నప్పుడు వేడి అనమాట. ఇంకా మొత్తానికి అయితే మెల్లికైతే కానిచ్చేసి వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా నూడిల్స్ తినేసి బా చెల్లి అయితే హెయిర్ కట్ చేసుకుంటామని చెప్పింది. ఇంకా బ్యూటీ పార్లర్కి అయితే వచ్చేసాము ఇంకా హెయిర్ కట్ చేయడానికి. తనకైతే ఇంకైతే తనైతే నవ్వుతుంది. నేనైతే ముందుగానే హైబ్రోస్ చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి.